Okay, hi friends, welcome back to my channel. నేను మీ Telugu Ammai Seetha. ఈరోజు అయితే నేను మీకు ఒక చిన్న కుకింగ్ వీడియో అయితే నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను చాలా రోజుల తర్వాత అనమాట. సో ఈరోజు మన ఇంట్లో స్పెషల్ ఏంటంటే మటన్ కర్రీ చేస్తున్నాను. సో అందరికీ ఈజీగా సులభంగా ఉండేటట్లు, అంత ఎక్కువ హెవీ హెవీ మసాలాలు లేకుండా జస్ట్ అన్ని కొంచెం కొంచెం వేసుకొని, ఈ ఎండలకి ఎక్కువ మసాలాలు తినకూడదు కాబట్టి ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా సింపుల్గా అయితే చేసేస్తున్నాను. సో దానికోసం అయితే నేను ఒక హాఫ్ కిలో మటన్ అయితే తీసుకున్నాను. అండ్ దానికోసం ఇక్కడ కొన్ని చిన్న చిన్న మసాలా ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీ చేసుకున్నాను. ఫస్ట్గా అయితే మనం ఈ కుక్కర్ తీసుకొని దీంట్లో మటన్ బాగా ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఆ మటన్ ఇందులో వేసుకొని కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు, ఓ స్మాల్ గ్లాస్తో వాటర్ వేసేసుకొని మనం ఒక 4 విజిల్స్ అయితే రానిచ్చుకుందాం. మటన్ కదా ఉడకాలి. సో ఇది ఉడికే లోపల మిగతా ప్రాసెస్లోకి మనం వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మటన్ ఇందులో వేస్తున్నాను కుక్కర్లో. మటన్ అయితే కుక్కర్లో వేసేసాను చూడండి. సాల్ట్ అయితే కొంచెం వేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ మసాలా ప్రిపరేషన్ అవన్నీ చేయాలి కాబట్టి అందులో కూడా వేస్తాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకోండి. ఈ చిన్న స్పూన్తో ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. అండ్ పసుపు. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్తో వాటర్ అయితే వేసుకుందాం మనం. సో చిన్న గ్లాస్తో వాటర్, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మనం కుక్కర్లో పెడతాం, అది ఉడికేసరికి వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇది దీంట్లో ఆయిల్ అందుకు ఏం వేయలేదు చూడండి. మళ్ళీ ఆయిల్ వేసాను అనుకునేరు, ఆయిల్ ఏం వేయలేదు, ఓన్లీ మనం చూపిస్తా ఉండండి ఒక నిమిషం. సో చూసేసారు కదా, కొంచెం వాటర్ వేసాను, పసుపు వేసాను, సాల్ట్ వేసాను. ఇప్పుడు ఇది మూత పెట్టేసి మనము గ్యాస్ మీద పెట్టేస్తాం, పొయ్యి మీద. ఓకే, చూసారు కదా, నేనైతే గ్యాస్ మీద పెట్టేసేసాను. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ దీనికి కావాల్సినవి మనకు కొత్తిమీర, టమాటాలు, ఒక బిగ్ సైజ్ టమాటాలు అయితే ఒక 2 తీసుకున్నాను చూడండి, మిక్సీ వేసేసుకున్నాను ఇవి పేస్ట్ లాగా. అలాగే ఇది వచ్చేసి ఆనియన్ పేస్టు, ఇది హాఫ్ టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్, అలాగే ఇది గరం మసాలా కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇదైతే మటన్ మసాలా 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. దానికి కావాల్సినది అయితే కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను, అంటే ఆయిల్ వేస్తాను, కొంచెం నెయ్యి వేస్తే టేస్ట్ బాగా వస్తుందని నెయ్యి. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, తరిగిన ఆనియన్స్, ఇందులో వచ్చేసి ధనియాల పౌడర్, ఇంకా పసుపు ఆల్రెడీ వేసేసాము, రుచికి తగినంత ఉప్పు అండ్ మన స్పైసీకి తగినట్లు కారం. ఓకేనా? సో అది విజిల్ వచ్చే లోపల ఈ పక్కన మనం ప్యాన్ పెట్టేసుకొని, గ్యాస్ వెలిగించుకున్నాం, ప్యాన్ పెట్టేసుకొని ఈ అండ్ ఆయిల్ రెండు ఒకేసారి వేసుకుంటాను చూడండి. ఫస్ట్ అయితే నెయ్యి వేసేసాను, అది ఉడికే లోపల యువతల ప్రాసెస్ చేసి ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ అయిందో లేదో చూద్దాం.
అయితే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఆనియన్, ఇది ఓ చిన్న ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. ఎందుకంటే మనం ఆల్రెడీ ఆనియన్ పేస్ట్ అవన్నీ వేస్తాం కాబట్టి గ్రేవీ కోసం. సో చూసారు కదా, ఇలా అయితే మనకు ఆనియన్స్ వేగాల. ఇప్పుడు మనం ఇందులో ఆనియన్ పేస్ట్ చేద్దాం. ఇదైతే ఫోర్త్ విజిల్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ నేనైతే చాలా సిమ్లో పెట్టి చేసుకుంటున్నాను, ఎందుకంటే మనం హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కానీ పచ్చి స్మెల్ అనేది పోదు. సో మంట ఎప్పుడైనా చిన్నగా పెట్టుకొని ఇలా లేట్ అయినా సరే కొంచెం బాగా వేయించుకున్నామంటే ఆ పచ్చి స్మెల్ అనేది పోతుంది, వాసన, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. టమాటో పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే ఆల్రెడీ మటన్లో మనం ఉడికేటప్పుడు వేసాం కాబట్టి. ఇప్పుడు ఇందులో కొంచెం వేసుకుందాం. నుంచి ప్లేట్ పెట్టేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడైతే ప్లేట్ తీసి చూద్దాం. సో ఇలా అయితే బాగా కుక్ అవ్వాలా, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. వేసుకుంటున్నాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పెప్పర్ పౌడర్ అండ్ కొంచెం garam masala and 1 tablespoon mutton masala. స్పైసీని తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే పెప్పర్ పౌడర్ ఇవన్నీ వేసాను కాబట్టి 1 స్పూన్ వేసి మళ్ళీ కొంచెం వేసాను. సో ఇవన్నీ ఒకసారి బాగా ఫ్రై అవ్వాలా. కొంచెం ఇందులో ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇలా బాగా కలబెట్టాక మనం ఆల్రెడీ అందులో పసుపు వేసాం కాబట్టి కొంచెం పసుపు వేస్తున్నా అంతే, ఎక్కువ వేయలేదు. ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ వాటర్ వేసుకుందాం. చూడండి, 1 గ్లాస్ వాటర్ అంటే ఎక్కువ లేదు, కొంచెం వేస్తున్నాను, సగం వేసాను. చిన్న గ్లాస్ అయితే 1 గ్లాస్ పడుతుంది, అది పెద్ద గ్లాస్ కాబట్టి హాఫే వేసాను. చూసారు కదా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో మనకి ఇలా.
స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం ప్లేట్ పెట్టేసుకుందాం, జస్ట్ ఒక 5 మినిట్స్ అంతే. దాని తర్వాత ఇది విజిల్ ఆవిరి పోవాలా, ప్రెషర్ పోయాక ఇందులో మటన్ దాంట్లో వేసేసుకోవడమే. ఓకే చూడండి, 5 మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా మనకి ఎలా పైకి వచ్చేసిందో. సో ఇదైతే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనము ముందుగా ఉడకపెట్టుకున్న మటన్ అయితే వేసేసుకుందాం. వచ్చేసి మటన్ కూడా చూడండి, ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేస్తే చూడండి ఎంత వచ్చినాయో. సో ఈ వాటర్తో సహా ఈ మటన్ ముక్కలన్నీ ఇందులో వేసేసి ఉడకనివ్వాలి. మటన్ కదా కొంచెం లేటే అవుతుంది ఉడికేసరికి. ఈ వాటర్ అంతా మనకు ఇంకిపోవాలన్నమాట. సో మనం ఇప్పుడు మటన్ ఉడకపెట్టుకున్నాం కదా, ఇందులో వాటరు మామూలుగా ఈ వాటరు మనము బగారా రైస్ చేసి అందులో వేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఈసారి అది కూడా ట్రై చేద్దాం మన ఛానల్లో. సో ఇలా నీళ్ళన్నీ వేసేసుకున్నాక మటన్తో పాటు వాటర్ వేసుకున్నాక ఫైనల్లీ ధనియా పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ అయితే నేను వేసుకుంటున్నాను. ధనియా పౌడర్ వేస్తేనే టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు మనమైతే ప్లేట్ పెట్టేసుకుందాం. ఇది బాగా ఉడకాలన్నమాట. కనీసం 10 to 15 minutes ఉడికిందంటే మనకు గ్రేవీ థిక్నెస్ అనేది బాగా వస్తుంది. ఓకేనా? ఒక 15 మినిట్స్ అయితే ఇది ఉడకాల. మనం మధ్య మధ్యలో అప్పుడప్పుడు ప్లేట్ తీసి కలబెడతా ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. చూసుకుంటా ఉండండి. ఓకేనా? కదా 15 మినిట్స్ తర్వాత మధ్య మధ్యలో నేను కలబెడుతున్నాను, మీరు కూడా అలాగే కలబెడుతూ ఉండండి. ఈ విధంగా అయితే అయింది, బాగా కుక్ అయింది. కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంది కదా, నేనైతే కొంచెం ఇంకా పెట్టేస్తాను, ఇంకొంచెం దగ్గర పడేలా చేస్తానన్నమాట. సో ఇంకొక 3 మినిట్స్ ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నానంటే అది బాగా బాయిల్ అవుతుంది. చూడండి ఎంత బాగా ఉడికిందో, పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఒక 3 మినిట్స్ అలా ఉంచేసుకొని ఆఫ్ చేసేసుకుందాం. సూపర్ అంటే సూపర్గా ఉంది. దీంట్లోకి కాంబినేషన్ వచ్చేసి నేను ఈరోజు రైస్ చేయలేదు, సో చపాతీ చేసుకున్నాను. చాలా బాగుంటుంది కర్రీలోకి చపాతీ అనేసి రైస్ చేయకుండా చపాతీ చేసేసాను. ఓకే చూసారు కదా, బాగా థిక్నెస్ అయితే అయిపోయింది, బాగా దగ్గర పడింది అనమాట. సో నేనైతే ఇంకా ఆఫ్ చేస్తున్నాను. వేడి వేడి mutton curry and chapati taste ఎలా ఉందో ఇప్పుడే చెప్పేస్తాను, చూసేసేయండి. నేనైతే ఇంకా గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. ఓకే చూసారు కదా, చపాతీ విత్ మటన్ కర్రీ చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇదే విధంగా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. అయితే చపాతీ చాలా బాగుంటుంది, చపాతీలోకి మటన్ కర్రీ కాలిపోతుంది.
టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా కుక్ అయింది, చాలా బాగుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి కొన్ని మంచి వీడియోస్తో నేను మళ్ళీ ముందుకు వస్తాను. అందరికి bye and thanks for watching.